జై శ్రీరామ్ అండి. మేమందరం కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజుకు చేరుకున్నాం. కుంభమేళాలో అన్ని ఏర్పాట్లు కూడా చాలా అద్భుతంగా చేశారు. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఏం కావాలి, ఏం ఉండాలి, అందరికీ కూడా పోలీసులతో సహా మంచి సెక్యూరిటీ ఇచ్చారు. ఇంత అద్భుతంగా చేసినటువంటి యోగి ప్రభుత్వానికి భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఉన్న హిందువులందరూ కూడా సలాం కొట్టాలి. ఇటువంటి ప్రభుత్వాన్ని, ఇటువంటి ఆదిత్యనాథ్ యోగిని కాపాడుకోవాల్సిన బాధ్యత హిందువులందరికీ పైన ఉంది. ఎ- ఎన్నో ఎంతో గొప్పగా ఏర్పాట్లు చేశారు. ఎక్కడ కూడా ఎటువంటి తప్పుడు సంఘటన జరగకుండా చాలా గొప్పగా ఏర్పాట్లు చేశారు. మా డిమాండ్లు ఏంటంటే, అనేక క్రిస్టియన్ దేశాలు ఉన్నాయి, అనేక హిందూ దేశాలు ఉన్నాయి. ఈరోజు చూస్తున్నాం, మన పక్కన ఒకనాటి మనతో ఉన్నటువంటి బంగ్లాదేశ్లో మన హిందువుల్ని చంపేస్తుంటే ఏమీ చేయలేని పరిస్థితి మనది. ఆవేదనకు గురైపోతున్నాం. దొరికినోడు దొరికినట్టు నరికేద్దామా అనుకుంటున్నాం, కానీ ఏమీ చేయలేని పరిస్థితిలో ఉండిపోయాం మనం అందరం ఉన్నాం. అటువంటిది మనకి హిందూ దేశం ఉంటే, మన కాషాయ ధ్వజం పైన ఎగిరితే, హిందూ దేశంగా ప్రకటిస్తే మనకి ఇటువంటి సమస్యలు వస్తాయా? ఆ? మనం ఎక్కడికి పారిపోతాం? ఇటువంటి ఇంత గొప్ప మహాసముద్రం, ఇంత పెద్ద పండగ జరుగుతుంది ఈ దేశంలో. ఈ దేశం కానీ ఒక ముస్లిం కంట్రీగా కానీ క్రైస్తవ కంట్రీగా కానీ అయిపోతే మన పరిస్థితి ఏంటి? మన బతుకులేంటి? మన పండగలు ఏమైపోతాయి? మన సంస్కృతి ఏమైపోతుంది? ఒకసారి హిందువులారా ఆలోచించండి. ఇప్పుడు మనము ఈ మహా కుంభమేళ జరుపుకుంటున్నాం. నెక్స్ట్ వచ్చే కుంభమేళకి మన దేశం ఇలాగనే ఉంటుందా, లేకపోతే పాడైపోతుందా? ఇలాగే ముస్లింలకి క్రైస్తవులకి అనేక దేశాలు ఉన్నాయి. మన హిందువులకు కూడా హిందూ దేశం ఉండాలి. భారతదేశాన్ని హిందూ దేశంగా ప్రకటిస్తారని మా డిమాండ్. మా డిమాండే కాదు, హిందువులు అందరి డిమాండు. ఈ దేశాన్ని తక్షణమే హిందూ దేశంగా ప్రకటించాలి. అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి తల్లిగా భావించే గోవుని జాతీయ జంతువుగా ప్రకటిస్తారని కోరుకుంటున్నాం. ఈ గోవుని మాత్రంగా తక్షణమే జాతీయ జంతువుగా ప్రకటించాలి. ఈ దేశాన్ని హిందూ దేశంగా ప్రకటించాలి. ఈ రెండు చేయకపోతే మాత్రంగా ఊరుకునేది లేదు. యోగి గారు, మీకు మేము చెప్తున్నది ఒకటే, ఎక్కువ యూపీ మీద కాదు, భారతదేశం మొత్తం మీదే, ప్రపంచంలో ఉన్న ప్రతి హిందువుని కాపాడవలసిన బాధ్యత మీదే. మేము అనుకుంటున్నాం, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి ఆంధ్రాలో మేము అనుకుంటున్నాం ఏంటంటే, మా గుడ్లు పగిలిపోతున్నాయి, మా మీద దాడులు చేస్తున్నారు, యూపీలో పుట్టుంటే బాగుండే, మాకు యోగి ఉన్నాడు అనుకుంటున్నాం. అలాగే మీరు ఈ దేశాన్ని పరిపాలించాలి. ప్రపంచంలో ఉన్న హిందువులందరినీ కాపాడవలసిన బాధ్యత మీలో ఉంది. మీరు చేయగలరు. ఈ దేశం గతంలో హిందూ దేశంగానే ఉంది. కొంతమంది రాజకీయ లబ్ధి కోసం దేశాన్ని పాడు చేశారు. అలాగే మళ్ళీ ఈ దేశాన్ని హిందూ దేశంగా ప్రకటించాలి. ప్రకటించినంత వరకు మేము ఊరుకోము. యోగి గారు ఈ దేశాన్ని హిందూ దేశంగా ప్రకటిస్తారని కోరుకుంటున్నాము. అలాగే గోవుని జాతీయ జంతువుగా ప్రకటిస్తారని కోరుకుంటున్నాం. జై యోగి, జై జై యోగి, యోగి ఆదిత్యనాథ్ యోగి గారికి జై. శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి.